ఇప్పుడు స్టార్ హీరోల రెమ్యూనరేషన్ భారీగా పెరిగిపోయింది. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాల విజయంతో. ఒకప్పుడు 100 కోట్ల బడ్జెట్ ఉండడం పెద్ద సినిమా అనిపించేది. కానీ ఇప్పుడు హీరోల రెమ్యూనరేషన్ 100 కోట్లు దాటేసింది. ఈ పరిస్థితుల్లో నిర్మాతలు పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే ఒక సినిమా ఫెయిల్ అయితే పెద్ద నష్టం ఉంటుంది. ఈ నేపథ్యంలో మహేష్ బాబు తీసుకున్న స్మార్ట్ డీల్ ఇండస్ట్రీకి ప్రేరణగా మారింది. గత కొన్ని సినిమాల్లో మహేష్ రెమ్యూనరేషన్ను ఫిక్స్ చేయకుండా ప్రాఫిట్ షేరింగ్ మోడల్ను ఫాలో అవుతున్నాడు. GMB entertainment బ్యానర్ను ప్రారంభించి నిర్మాతగా కూడా మారిపోయాడు. ఈ విధంగా నిర్మాతకు ముందుగా నష్టం కలగకుండా చూసుకుంటూ సినిమా విజయవంతం అయితే తనకు లాభం వచ్చేలా డీల్ చేయడంలో మహేష్ కంఫర్టబుల్ అయ్యాడు. ఇప్పుడు SSMB29 Mahesh Rajamouli combination cinema కూడా ఇదే మోడల్ను ఫాలో చేస్తున్నట్లు సమాచారం. ఈ భారీ బడ్జెట్ సినిమాకు 1000 కోట్ల వరకు పెట్టుబడులు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. మహేష్ రెమ్యూనరేషన్గా ఫైనల్ ప్రాఫిట్లో 35% వాటా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఏది సాధారణంగా భారీ రిస్క్ తీసుకోవాల్సిన డీల్ అయినప్పటికీ మహేష్ ఈ డీల్ను చాలా స్మార్ట్గా అమలు చేస్తున్నాడు. ఇలాంటి మోడల్స్ నిర్మాతలు భయపడకుండా పెద్ద సినిమాలు చేయడానికి గల మార్గాన్ని తెరవాలని, భవిష్యత్తులో టాలీవుడ్లో మరింత ఫాలో అయ్యే అవకాశం ఉందని భావించవచ్చు.